అందరికీ నమస్కారం రా కదలి రా బ్రాందీ బాటల్ ఇస్తాం రా కదలి రా బిర్యానీ పొట్లం ఇస్తాం రా కదలి రా ఐదు వందల నోట్ ఇస్తాం రా కదలి రా ఇది చంద్రన్న సభ బ్రాందీ బాటలు ఇస్తాం బిర్యానీ పొట్లమిస్తాం తలకాయకి ఐదు వందల డబ్బులు ఇస్తాం రా కదలి రా చంద్రన్న సభను విజయవంతం చేయి ఇది నారా చంద్రబాబు నాయుడు గారి సభల నిర్వాహకం ఇది అబద్ధమేమో వారి ఆత్మసాక్షిగా చెప్పమను వారి నిజాయితీగా చెప్పమను రొమ్ము మీద చేసుకుని వాళ్ళే ఐదు వందలు ఇచ్చినామా ఇవ్వలేదా మూడు వందలు ఇచ్చినామా లేదా బ్రాందీ ఇచ్చినామా లేదా బిర్యానీ పెట్టినామా లేదా నేను బిర్యానీకి అయితే ఎగ్జిమిషన్ అబ్బా తప్పు లేదు ఎవరమైనా సభకు మనం తరలించినప్పుడు కార్యకర్తలకు కానీ లేకుంటే వేరే మనుషులకు ఎవరిని మనం అరువు తెచ్చుకున్నా కూడా కార్యకర్తలు కాకుండా అరువు తెచ్చుకున్నా కూడా అన్నం పెట్టాల్సిందే అది నేను తప్పు చెప్పను అది ఎంత పెడితే అంత మంచిది మిగతాది మీ ఆత్మసాక్షిగానే ఇవ్వమను తెలుగుదేశం వల్లే మీ రా కదలిరా బ్రాందీ బాటళ్ళతోనూ ఐదు వందలతోనూ బిర్యానీతోను ఎందుకు ఈ స్థితి వచ్చింది చంద్రబాబు నాయుడుకు ఏడు నియోజకవర్గాలు కలిపి ఒక చోట సభ పెడితే కూడా సభకు జనాన్ని సమీకరించేదానికి స్వచ్ఛందంగా మనుషులు వచ్చే పరిస్థితి లేకుండా పోయిందంటే నమ్మకం కోల్పోయినాడు ఒకటే ఏం వేరే కారణమే లేదు విశ్వాసాన్ని ప్రజా విశ్వాసాన్ని కోల్పోయిన నాయకుని యొక్క యాత్ర ఇట్నే ఉంటుంది సంసారమైనా రాజకీయమైన నమ్మకం అయిన తర్వాత ఇట్నే ఉంటుంది దాంట్లో ఏం అనుమానం లేదు జగన్ వస్తే ఏ నియోజకవర్గంలో ఎందుకు స్వచ్ఛందంగా మేము సమీకరించకున్నా కానీ కేవలం మా కార్యకర్తలం మాత్రమే మేము నాయకులం కార్యకర్తలం మాత్రమే సమీకరణ చేసి ఎంత అయితే మేము కొన్ని వేలు అవుతాం ఏడు వేలు ఎనిమిది వేలు మేము అయితే గొప్ప మేవన్నీ డబ్బులు ఇవ్వకుండా ఏమి ఇవ్వకుండా మా కార్యకర్తలు మేము కానీ మిగతా జనం అంతా ముప్పై నలభై వేల మంది రోడ్ల మడి జగన్ వచ్చినప్పుడు వస్తారంటే ఒక ప్రొద్దుటూరు నియోజకవర్గం అయినా ఒక జమ్మనోడికైనా ఎక్కడైనా కానీ స్వచ్ఛందంగా వచ్చేవాళ్ళు ఆ నాయకుని పైన ప్రేమ ఉంది అభిమానం ఉంది ఆ క్రేజ్ ఉంది మరి చంద్రబాబు నాయుడు వచ్చినప్పుడు ఆ జనం రావడం లేదు అంటే నమ్మకాన్ని కోల్పోయినాడు ఆయన ప్రజావిశ్వాసాన్ని కోల్పోయినటువంటి నాయకుని యొక్క ప్రయాణం ఇట్లే ఉంటుంది ఇంకా ఆయన మాట్లాడిన మాటలు అక్కడ కమలాపురం నియోజకవర్గంలో బహిరంగ సభను ఉద్దేశించి జిల్లా వాసులను ఉద్దేశించి ఆయన మాట్లాడిన మాటలు నాకు ఆయన చెప్పే మాటలన్నీ నేను విజయవాడ నుంచి వస్తా నేను ఆద్యంతం విన్నా నేను నడిసి మారుడన్న జేబులో సెల్లులో పెట్టుకొని చూస్తూ వచ్చినా పింటు పిన్ అంతా నాకేమనిపించింది ఆయన చెప్పినది అంటే బాగా విన్న తర్వాత అంతా తల్లికి వందనం ఇస్తాం ఎంతమంది ఉంటే అంతమందికి గ్యాస్ సిలిండర్లు ఊరికిస్తాం బస్సు ఎక్కితే ఫ్రీ తిప్పుతాం నిరుద్యోగ భృతి మూడు వేలు ఇస్తాం రైతు రాజ్యం తెస్తాం యువగలానికి నాలుగు లక్షల ఉద్యోగాలు ఇస్తాం ఏటా ఇవన్నీ ఇది ఇస్తాం అది ఇస్తాం ఇది చెప్తాం అని చెప్తాడు ఆయన దీర్ఘాలు దీర్ఘాలు తీసి నాకు పిల్లప్పుడు మనం సంతలల్లో మూలికలు అమ్ముతుంటారు చూడే మూలికెలు సంతలల్లో తాయెత్తులు మూలికెలు ఈ మూలిక వేసుకుంటే సంతానం వృద్ధి కలుగుతుంది ఈ మూలిక వేసుకుంటే నరాల బలహీనత పోతుంది ఈ మూలిక వేసుకుంటే రక్త వృద్ధి జరుగుతుంది ఇది చేస్తాం ఇది చేస్తా సేమ్ ఇదే అనిపించింది నాకు సంతలో మూలికలు సంతలో తాయిత్తులు అమ్ముకుండేవాడు ఎట్లా చెప్తున్నాడో చంద్రబాబు నాయుడు దుస్థితి కూడా యాడికొచ్చిందంటే ఓట్ల కోసం ఆడికొచ్చింది పరిస్థితి మళ్ళీ ఇంకొకటి మాట మాట్లాడుతున్నాడు ఆయన అది కూడా నాకు హాస్యం అనిపించింది నేను పదహైదు రూపాయలు ఇస్తా మీకు వంద ఖర్చు చేయిస్తా పదహైదు ఇస్తాడంట ఖర్చు చేయిస్తాడంట వంద రూపాయలు సంపాదిస్తాడంట పదహైదు ఇస్తా ఖర్చు చేయిస్తా వంద సంపాదిస్తా వందను వెయ్యి చేస్తా వెయ్యిని పదివేలు చేస్తా అంట ఇది అంద నాకు ఈ లెక్క అర్థం కాలే ఎట్ల ఇది పదహైదు రూపాయలు ఇచ్చేది నీ ప్రభుత్వము వాళ్ళతో ఖర్చు చేయించే నువ్వు వందట సంపాదిస్తావు వంద చంపా వెయ్యి ఎట్లయితుంది వెయ్యి పదివేలు ఎట్లయితుంది ఆ పదివేలు నీకైతే ప్రభుత్వానికి అవుతుందా ఆయనకైతుదే శాస్త్రీయమైనటువంటి విధి విధానం లేకుండా ఏం చెప్పడం నాకు అర్థమే కావడంలే అబద్ధాలు తను చేసింది ఏదైనా చెప్పుకోవడానికి ఉంటే చెప్పుకోవచ్చు ఆయన దురదృష్టం ఏంటంటే సుదీర్ఘమైన నలభై సంవత్సరాల రాజకీయ జీవితంలో చెప్పుకోవడానికి ఏంది లేదు ఇదిగో నేను ఇది చేసిన రాజశేఖర రెడ్డి మాదిరి ఇదిగో నేను ఆరోగ్యశ్రీ లేకుంటే ఇదిగో నేను ఉచిత విద్యుత్ లేకుంటే జగన్మోహన్ రెడ్డి మాదిరి ఇదిగో నేను అమ్మబడి ఇదిగో నేను నాడు నేడు మనబడి ఇదిగో నేను నా ప్రభుత్వంలో రైతుల కోసం అని చెప్పి రైతు భరోసా కేంద్రాలు ఏమీ లేదా నాకు చెప్పుకోవడానికి చేసింది ఏమీ లేక ఇప్పుడు ఏమన్నా చేస్తానని చెప్పి నమ్మేవాళ్ళు లేక గారడి విద్యలు సంతలు తాయెత్తులు మూలికలు అమ్ముకుంటున్న మాదిరి అడిసెరిసి అడిసెరిసి యాక్షన్స్ మళ్ళీ దానికి తోడు మనుషులు ప్రొదుటూ నియోజకవర్గమే తీసుకున్నాం నేను పదివేల మందిని పిలుచుకొని పోతా అని చెప్పినాడు ఒక నాయకుడు నేను ఏడు వేల మందిని పిలుచుకొని అని చెప్పినాడు ఒక నాయకుడు ఇంకొక నాయకుడు అయితే చెప్పలేదు కానీ సురేష్ సురేష్ గారు ఓ పదివేలు వేసుకో ఆయన కూడా లింగారెడ్డి గారు చెప్పలేదు కానీ ఆయన ఓ పదివేలు వేసుకో ఇంకా ప్రవీణ్ పదివేలు పిలిచిపోయినాక లింగారెడ్డి పదివేలు పిలుచుకోలేడా ప్రవీణ్ పదివేలు పిలిచిపోయినాక వరదరాడి పదివేలు పిలుచుకోలేడా తలా తల పదివేలు ఏడు వేలు వేసుకుంటే నలభై వేలు ఎత్తది పొద్దుటూరు నుంచి కమలాపురంలో ఏడు నియోజకవర్గాలకు సంబంధించి ఎంతమంది పాల్గొన్నారు అని చెప్తే వీళ్ళ అబద్ధాల కూతులు పక్కన పెట్టి నిజాయితీగా మనం మాట్లాడుకుంటే ఒక ఇరవై ఐదు వేలు ముప్పై వేల మంది పాల్గొన్నారు సభలో వాళ్ళు లక్ష అనేది డెబ్బై వేలు అనేది యాభై వేలు అన్ని అబద్ధాలు ఇరవై ఐదు వేల నుంచి ముప్పై వేల మంది పాల్గొన్నారు ఏడు నియోజకవర్గాల నుంచి ఇరవై ఐదు వేలు ముప్పై వేల మంది ప్రజలను బిర్యానీ ఇచ్చి బ్రాంది ఇచ్చి ఐదు వందల డబ్బులు ఇచ్చి సమీకరిస్తే ఆ జనం మరి ఏడు నియోజకవర్గాలకు కలిపి ముప్పై వేలు అయితే మీరొక్కరే నలభై వేలు తీసుకపోతే ఇంకా పదివేలు కాకెత్తకపోయిందే ఇంక మిగతా నియోజకవర్గాల మనుషులు ఏమైనట్టు ఈ ఇలా అబద్ధాలు వీళ్ళ యొక్క పార్టీకి ఉండే నిబద్ధత వీళ్ళ పార్టీ పట్ల జనానికి ఉండే ఆకర్షణ ఇంతే రైతు రాజ్యం తెస్తా అంటాడు నేను అడుగుతా ఉన్నా చంద్రబాబు నాయుడు గారిని రైతులకు రుణమాఫీ చేసినావా నువ్వు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది కాలంలో రైతులకు రుణమాఫీ చేస్తానని చెప్పి రుణమాఫీ చేసినావా రైతుల కోసము ఒక్క ప్రాజెక్ట్ అన్న పూర్తి చేసినావా ఒక్కటన్నా ఇదిగో నేను ఇది మొదలు పెట్టి నేను పూర్తి చేసినాను రైతుల వ్యవసాయానికి నీరు అందించేదాని కోసం ఒక ప్రాజెక్టును పూర్తి చేసినానని చెప్పడానికి ఒక్కటి మాట చెప్పి ఓటు ఇచ్చుకునేటువంటి రైతు రుణమాఫీనే చెయ్యకుండా దాన్ని భ్రష్టు పట్టించినావు ఇంకా ఎక్కువ మాట్లాడితే వ్యవసాయం దండగా అని చెప్పినావు నుంచి వదిలేసి వలస వచ్చి సిటీలలో చేరి పనులు చేసుకొని బతకమని చెప్పినావు వ్యవసాయానికంటే హై వ్యవసాయం ముద్దు హైటెక్ సిటీ ముద్దు అని చెప్పినావు ఉచిత విద్యుత్ ఇస్తానంటే బట్టలు ఆరేసుకోనికా అంటావు చివరికి నువ్వు ఏదైతే వ్యవసాయ పనిముట్లు పద్నాలుగు పంతొమ్మిది నుంచి రైతులకు వ్యవసాయ పనిముట్లు సబ్సిడీతో ఇచ్చినావో ఆ డబ్బు నాలుగు వందల కోట్లు ఎగరగొట్టిపోయినావు నువ్వు ఈ ప్రభుత్వం మీద భారం వేసిపోయినావు కట్టకుండా రైతుల కోసం నువ్వు చేసింది ఏదైనా ఉంది అని ఈ రాష్ట్రంలో ఏ ఒక్క రైతు కూడా నీ పక్షాన చెప్పాడు ఈ రాష్ట్రంలో నాగలి పట్టిన ప్రతి రైతన్నకు నువ్వు ద్రోహివే నువ్వు వ్యతిరేకమే రైతన్నకు నేను స్పష్టంగా చెప్తా మాట గ్రామీణ ప్రాంతాలలో నీకు నాలుగు ఓట్లు కూడా రావు నాగలి పట్టినవాడు సోలకాల భుజానేసిన వాడు దుక్కు దున్నినవాడు ఎవడే కానీ నీకు ఓటేయడు ఇది సత్యం నువ్వు రైతు ద్రోహివి ఈరోజు యాక్షన్ రైతురాజ్యం తెచ్చాడంట రైతురాజ్యం వ్యవసాయం పండగ అని చెప్పినవాడు రాజశేఖర రెడ్డి అన్న వ్యవసాయం కోసం మరి రెండు అడుగులు ముందుకేసి రైతు భరోసా కేంద్రాలు పెట్టేవాడు జగన్మోహన్ రెడ్డి పంట పెట్టుకునే దానికి ప్రతి ఏటా డబ్బులు ఇచ్చినవాడు జగన్మోహన్ రెడ్డి విత్తనాలను ఎరువులను మందులను గ్రామీణ ప్రాంతాలను సప్లై చేసిన వాడు జగన్మోహన్ రెడ్డి నాణ్యత కలిగిన విత్తనాలను ఎరు మందులను ఇచ్చేదానికోసం ప్రయత్నం చేసి ఇంటిగ్రేట్ ల్యాబ్లు పెట్టినవాడు జగన్మోహన్ రెడ్డి అకాల వర్షాలు ప్రకృతి వైపరీత్యాల పంట దెబ్బతింటే ముప్పై దినాల్లో నష్టపరిహారం ఇచ్చిన ఘనత కలిగిన ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఈయన చెప్పుకుంటే నేను రైతు రాజ్యం తెస్తానని రైతులు నమ్ముతారు నువ్వు చెప్పుకుంటే దయ్యం వేదాలు వల్ల ఇచ్చినట్టు ఉంటుంది మళ్ళా అది అయిపోయింది తల్లికి వందనం ఇస్తాం దీర్ఘాల దీర్ఘాలు తీసి తల్లికి వందనం అంట ఎంతమంది ఉంటే అంతమందికి పదిహేను వందలు ఇస్తాడంట నేను నా నియోజకవర్గంలో ఉండే నా చెల్లెలను నా మా అక్కగారి అడుగుతాను మీకే అక్క మీకే చెల్లెమ్మ నా నియోజకవర్గంలో ఉండే నా వాళ్ళకే నా నియోజకవర్గంలోనే రెండు లక్షల నలభై ఐదు వేల ఉన్నాయి ఒక లక్ష ఇరవై ఐదు వేల ఓట్లు లేడీస్ ఉన్నారు ఎంతమంది ఉంటే అందరికీ అన్నాడు నీకు ఇచ్చే బుద్ధి లేదు కాబట్టి ఆయనకు ఒక ఒక శాస్త్రీయమైనటువంటి పద్ధతి కూడా చెప్పలే రేషన్ కార్డా లేకుంటే వయో పరిమిత ఆదాయ పరిమిత ప్రభుత్వ ఉద్యోగస్తులకు ఉందా లేదు ఏం చెప్పాలి ఎంతమంది ఉంటే అంతమంది కట్టినాడు ఇంక అంత్యంగా భరిత ఇచ్చినాడు ఇంక నోటికి ఏం అబద్ధాలు వచ్చే అబద్ధాలు పదవి కావాలా ఎంతమందికైనా ఇస్తా ఎంతమంది ఉంటే ఎంతమంది రైట్ లక్షా ఇరవై ఐదు వేల మంది ఉన్నారు నా నియోజకవర్గంలో రాష్ట్ర వ్యాప్తంగా నాలుగు కోట్ల ఏడు లక్షల మంది ఉన్నారు ఓటర్లు రెండు కోట్ల ఐదు లక్షల ఏడు ఏడు లక్షల మంది ఆడోళ్ళు ఉన్నారు నువ్వు రెండు కోట్ల ఏడు లక్షల మంది ఆడోళ్లకు పదహైదు వందల చొప్పున ఇస్తే నెలకు మూడు వేల కోట్లు కావాలా సంవత్సరానికి ముప్పై ఆరు వేల కోట్లు కావాలా ఐదు సంవత్సరాలకు లక్ష ఎనభై వేల కోట్లు కావాలా జగన్మోహన్ రెడ్డి రెండు లక్షల యాభై వేల కోట్ల రూపాయలని ఐదు సంవత్సరాలు వివిధ పథకాలతో సంక్షేమానికి ఇస్తే రెండు లక్షల యాభై వేల కోట్లు నువ్వు తల్లికి వందనానికే రెండు లక్షల కోట్లు అవుతుంది ఈ పక్కన ఈ ఈ చొప్పున సాధ్యమవుతుదే నువ్వు ఇచ్చేదానికే ఎగరగొట్టేదానికే నువ్వు ఇచ్చేదానికని ఒకవేళ నమ్ముదాము లేబా అని అనుకుంటే ఆ నమ్మడానికి మనస్సురు అంతట్ల పోయేదలికి డాక్రా రుణాలు మతికొచ్చాయి రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో డాక్రా రుణాలు మాఫీ చేస్తానని చెప్పి ఓటు వేసుకొని అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ రాష్ట్రంలో ఉండే రెండు కోట్ల మంది ఆడవాళ్ళను గాలికొదిలేసి వాళ్ళ బాకీలు వాళ్ళ నెత్తిన వేసి వాళ్ళ వడ్డీలు వాళ్ళ నెత్తిన రుద్ది లాస్ట్ ఐదు సంవత్సరాలు గడిచిపోయేటప్పుడు పసుపు కుంకు మీద పదివేలు ఇస్తానంటావా నువ్వు డాక్రా రుణాలు మాఫీ చేసినావా స్త్రీల యొక్క ఆర్థిక స్వాలంభనకు నువ్వు ఉపయోగపడినావా వారి స్వేచ్ఛకు ఉపయోగపడినావా వారి ఆర్థిక పురోగమనానికి ఉపయోగపడినావా వారికి ఇచ్చిన మాటకు కట్టుబడి నువ్వు రుణాలు ఏమన్నా చెల్లించినావా ఆ బుద్ధు ఆ చిన్న బాకీ నేను కట్టలేని వాణివి ఎంత ఇరవై నాలుగు వేల కోట్లు బాకి ఈరోజు జగన్ కట్టినాడు స్త్రీల కోసం రాష్ట్రంలో ఉండే రెండు కోట్ల మంది ఆడవాళ్ళకు సంబంధించి అందులో కోటి మంది ఆడవాళ్ళు దాదాపుగా డాక్రా పొదుపు సంఘాల్లో ఉంటే వారి బాకీ ఇరవై నాలుగు వేల అయితే వారి వడ్డీ మరింత అయితే జగన్మోహన్ రెడ్డి గారు నాలుగు విడతలుగా మూడు విడతలు చెల్లించినాడు ఇప్పుడు జనవరి ఇరవై రెండో తారీఖున ఇరవై మూడో తారీఖున ఆరు వేల కోట్లు వేస్తున్నాడు ఇరవై నాలుగు వేల కోట్లు ఇప్పుడు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదికి అయితే పద్దెనిమిది వేల కోట్లే చంద్రబాబు నాయుడు కట్టాల్సినది పద్దెనిమిది వేల కోట్ల రూపాయల యొక్క మహిళల యొక్క రుణాన్ని ఇచ్చేదానికే చేతులు రాని నీకు మనసు రాని నీకు లక్షా ఎనభై వేల కోట్లు ఇస్తాడంట అక్క చెల్లెమ్మలారా పదింతలు ఎక్కువ పద్దెనిమిది వేల కోట్లకు ఇదేమవుతుందే సాధ్యమైతేనా పద్దెనిమిది వేల కోట్లు మహిళలకు ఎక్కువ రుణాలను చెల్లించడానికి మనసు రాని పెద్ద మనిషి తల్లికి వందనం పేరుతో లక్ష ఎనభై వేల కోట్లు ఐదు సంవత్సరాలకి ఇస్తా అంట ఎంతమంది అంటే అంతమంది అంట ఎనభై ఏళ్ళు అయినా తొంభై ఏళ్ళు అయినా యాభై ఏళ్ళున్నాయి నిరుద్యోగ వృత్తి మూడు వేలు ఇస్తా అంట నిరుద్యోగ భృతి నేను అడుగుతా ఉన్నా చంద్రబాబు నాయుడు ఒక ఎమ్మెల్యే హోదాలని అడుగుతా ఉన్నా నా నియోజకవర్గంలో నువ్వు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఎంతమంది నిరుద్యోగులను గుర్తించినావు ఎంతమందికి మూడు వేల రూపాయల చొప్పున ఎన్ని నెలలు నువ్వు రెండు వేల రూపాయలు అప్పుడు ఇస్తానని చెప్పినావు రెండు వేల రూపాయల చొప్పున ఎంతమందికి ఇచ్చినావో లెక్క చెప్పు చాలు చెప్పు రెండు వేల రూపాయల నిరుద్యోగ భృతి ఇస్తానని చెప్పి లాస్ట్ ఒక నెల రెండు నెలలకు వచ్చిన తర్వాత మాయమాటలు చెప్పి ఆ ఊరిలో ఇద్దరికి ఈ ఊర్లో ఇద్దరికి ఒక నెల ఇచ్చి ఇప్పుడు మళ్ళీ మూడు వేలు ఇస్తానంటే ఉద్యోగం లేని నిరుద్యోగ యువతను మరొక్కసారి నువ్వు ఆశపెట్టి భ్రమ పెట్టి మోసం చేయడమే కదా నువ్వు మోసం చేయకుండా ఉండాల్సిన వాళ్ళల్లో నిరుద్యోగులు కూడా ఒకరు ఎందుకంటే తల్లిదండ్రులు పోషించాల్సినటువంటి ఆ యువత తల్లిదండ్రులు పోషించలేక బాధపడుతూ వారి భవిష్యత్తు గమ్యం ఎటు అని చెప్పి తేల్చుకోలేక ఉద్యోగ ప్రయత్నాలతో సతమతమయ్యే ఆ నిరుద్యోగ యువతను విశ్వాసంతో ఆదరించి వారికి అవకాశం కల్పించాల్సినటువంటి ప్రభుత్వాలు మాయమాటలు చెప్పి భ్రమకు లోను చేసి మోసగిస్తారా నిరుద్యోగ భృతి మూడు వేలు ఇస్తానంటావా మూడు వేలు ఇస్తానని చెప్పి నీవు అంతకుముందు పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు నిరుద్యోగుల కోసం నువ్వు ఇచ్చిన భృతి ఎంతో చెప్పాలా ఇంకా వచ్చేది ఏంటంటే సంవత్సరానికి నాలుగు లక్షల ఉద్యోగాలు ఇస్తాడంట ఐదు సంవత్సరాలు ఇరవై లక్షలు ఉద్యోగాలు ఇచ్చాడంట నీ పద్నాలుగు సంవత్సరాల ముఖ్యమంత్రిగా కొనసాగిన పదవీ కాలం మొత్తం కలుపుకుంటే పద్నాలుగు సంవత్సరాలు కలిపి ఎన్ని ఉద్యోగాలు ఇచ్చినావు చెప్పు పెద్ద మనిషి ఇరవై లక్షలు వద్దులే పది లక్షలు చెప్పు పది వద్దులే ఐదు చెప్పు ఐదు వద్దులే లక్ష చెప్పు చాలు లక్ష ఉద్యోగాలు చెప్పు నువ్వు పద్నాలుగేళ్లకు ఎంత మోసం ఎంత అబద్ధం అన్ని అబద్ధాలు చెప్పి అంతా మోసం చేసి పీటమెక్కి నీ కొడుకును నీ కుటుంబ సభ్యులను ఉద్ధరించాలనే నువ్వు చేసే ప్రయత్నం ఒక్క మాట అడిగినాడు నేను కూడా ప్రజలను అడుగుతా ఉన్నా ఆయన అడిగిన మాటే నేను అడుగుతా ఉన్నా కడప జిల్లా ప్రజలను ఉద్దేశించి ఆయన మాట్లాడినాడు పెద మనిషి ఇది ఇది కరెక్ట్ అదే కావాలా పదికి పది సీట్లు ఇచ్చినారు తమ్ముళ్ళు కడప పదికి పది సీట్లు ఇచ్చినారు ముద్దులు పెడితే ఓట్లేసినారు నన్ను కాదనుకున్నారు జగన్ ముఖ్యమంత్రి కావడం వలన ఈ జిల్లా ప్రజలైన మీకు ఎవరికి మేలు జరిగిందో చెప్పండి అన్నాడు నేను అదే అడుగుతా జగను జగన్మోహన్ రెడ్డి కలిగిన వాడు కాబట్టి మగోడు కాబట్టి మగసిరిగా అడుగుతున్నాడు పులివిందల మొదలు పెట్టుకుంటే ఇచ్చాపురం వరకు నా పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత మీ బిడ్డ ముఖ్యమంత్రి అయిన తర్వాత మీ కుటుంబాలకు నా వలన వ్యక్తిగతంగా ప్రయోజనం నా ప్రభుత్వం వలన ప్రయోజనం జరిగి ఉంటే గడప గడపకు నా పార్టీ జెండా మీకు పేదరికానికి ఉపయోగపడింటే ఓటేయండి లేకుంటే వేయాకండి అంటున్నాడు ఇది మగసిరి మాట మగసిరి మాట ఇదే నువ్వు అదే అడిగినావు కడప జిల్లా ప్రజలను ప్రజలు అదే చెప్తారు మేము అదే చెప్తున్నాం జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వల్ల ఈ కడప జిల్లా ప్రజలకు కుటుంబ కుటుంబానికి వ్యక్తి వ్యక్తికి ప్రతి వర్గానికి మేలు జరిగి ఉంటేనే మా ఓటేయండి చంద్రబాబు నాయుడు అదే చెప్తున్నాడు కదా జగన్కి ఒక్కనికే మేలు జరిగింది మీకెవ్వరికి మేలు జరగాలి అన్నాడు జగన్కి ఒక్కనికే మేలు జరిగి ఎవరికి మేలు జరగకపోతే ఇరవై నాలుగు వేల కోట్ల రూపాయల మహిళల యొక్క రుణాలను చెల్లిస్తే ఎవరికి మేలు జరిగింది ఈ జిల్లాలో ఉండే లక్షల మంది ఆడవాళ్ళకు మేలు కాదా నలభై ఐదు సంవత్సరాలకు పెన్షన్ ఇస్తే ఈ జిల్లాలో ఉండే రాష్ట్రంలో ఉండే వారికి మేలు కాదా నాడు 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 నేడు మన బడి కింద స్కూళ్ళని బాగు చేస్తే మా పిల్లల జీవితాలకు మంచి భవిష్యత్తు రాసినోడు కాదా నిరక్షరాస్థను పోగొట్టి అక్షరాస్థిని పెంచడానికి మా పిల్లల భవిష్యత్తుకు బంగారు బాట వేయడానికి అమ్మఒడిని తీసుకొచ్చి బడికి పంపించి పదహైదు వేలు ఇచ్చినాడే అది మేలు కాదా ఇంటింటికి మూడు వేల రూపాయలు పెన్షన్ పంపినాడే అది మేలు కాదా మగ్గం నేస్తే మీ సంస్కృతిని కాపాడండి మిమ్మల్ని కాపాడుతా అని చెప్పి ఇదిగో చేనేతమ్మా ఇలా ఇరవై నాలుగు వేలు ఇచ్చినాడు సంవత్సరానికి ఆ కుటుంబాలకు మేలు జరగలేదా కరోనాలో ఆ డబ్బు వీరని ఆదుకోలేదా ఎన్ని చెప్పాలా రోజన్న చంద్రబాబు నాయుడు ఈ సంక్షేమ పథకాల గురించి ఇవి సక్రమంగా ఇవ్వలేదని కానీ ఇందులో అవినీతి ఉందని కానీ దళారి వ్యవస్థ ఉందని కానీ లంచగొండి ధనం ఉంది కానీ ఒక్క సభలో చెప్పలే చెప్పలేడు చెప్పడానికి గుండె లేదు కారణం అంత నిష్పక్షపాతంగా అంత నిజాయితీగా దళారి వ్యవస్థ లేకుండా పేదరికాన్ని ప్రామాణికంగా తీసుకొని అర్హత కలిగిన ప్రతి పేదవాని ఇంటికి అకౌంట్లోకి డబ్బులు లేచినటువంటి ఘనత ఈ ప్రభుత్వం అందమ్మా రెండు లక్షల యాభై వేల కోట్ల రూపాయల ప్రజల అకౌంట్కు డబ్బు పంపిస్తే రెండు రూపాయల అవినీతి లేదు రెండు రూపాయల మిస్యూజ్ లేదు ఇది జగన్మోహన్ రెడ్డి గారి యొక్క పారదర్శకతమైనటువంటి ప్రభుత్వం అందుకే చంద్రబాబు నాయుడు విమర్శించలేడు దాని ఎప్పుడూ ప్రస్తావించలేడు ఆ మాటలను అవి ప్రస్తావించకుండా ఇదిగో ఇటువంటి ఎమ్మెల్యేలను ప్రతి ఎమ్మెల్యే మీద అవినీతి ఆరోపణ చేస్తూ వచ్చినాడు అన్ని అబద్ధాలు అభూత కల్పనలు ఆయా నియోజకవర్గాల్లో ఉండే మీ ఇన్ఛార్జీల యొక్క పేపర్ మీద రాసినటువంటి స్క్రిప్ట్ తీసుకొని వాళ్ళు ఏం చెప్తే అది చదవడం జమ్మలమడుగు జమ్మలమడుగు పొద్దుటూరు పొద్దుటూరు కమలాపురం కమలాపురం పులిందుల పులిందుల కడప కడప దీని మీద పెద్దగా స్పందించాను నేను కారణం నీవు చేసిన అవినీతి ఆరోపణలో పసలేదు అనేది నిన్ను చెప్పినప్పుడే నాకు అర్థమైంది రెండు సెకండ్లు కూడా మాట్లాడలేకపోయినావు సరైనటువంటి సాక్ష్యాన్ని ఆధారాన్నితో చెప్పలేకపోయినావు అందుకే దాని మీద స్పందించను ఒక్కటి మాత్రం చెప్పగలుగుతా నీవు కానీ నీ పార్టీ వారు కానీ నాపై చేసిన అవినీతి ఆరోపణలకు సమాధానం రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలే సమాధానాన్ని ఇస్తాయి అవే ప్రత్యక్ష సాక్ష్యంగా చరిత్రలో రాసిపెడతారు ఇది రా కదలి రా చంద్రన్న సభ విశేషాలు ఈ సభ పూర్తిగా విఫలమైపోయింది జనం యొక్క విశ్వాసాన్ని పొందలేకపోయింది జనం ఈ పార్టీని ఆదరించకుండా పోయినారు చెప్పిన ప్రతి మాట అబద్ధము చేసింది ఏది చెప్పుకోలేకపోవడము చెప్పడానికి ఏది లేకపోవడం ఇప్పుడు ఏదో చేస్తానని చెప్పిన ప్రజలు నేను నమ్మకుండా పోవడం అన్నీ కలిపితే నీ రా కదలిరా సంతలో తాతలు అమ్ముకున్నట్టే ఉంది మూలికలు అమ్ముకున్నట్టే ఉంది గారడి విద్యలు చేసినట్టే ఉంది ఇంతకు తప్పితే మరొకటి కాదు అనేది నేను సంపూర్ణంగా నమ్ముతా ఉన్నా నేను ఎస్